జీవాలు ఉంటాయి
ఏమండి, మేకలు గొర్రెలు అయితే చెప్పగలను నేను, గొర్రెలు కాస్తున్నా కనుక.
సుమారుగా? సుమారుగా.
మేకలు గొర్రెలు అయితే 3000 ఉంటాయండి.
ఆ!
ఇక గొడ్డు గోద అంటే సుమారు మనకు వాటి అంచనా తెలియదు కానీ మాకే అన్ని అందరికి ఉండే కనుక ఒక 5000 ఛార్జీలు ఉంటాయి ఏమనుకుంటున్నాను.
ఆ!
5000 ఛార్జీలు ఉంటాయి అనుకుంటున్నాను
హ్మ్. ఇప్పుడు మీ హాస్పిటల్‌లో మొత్తం మీద మీకు తెలిసినంత అవగాహన వరకు ఇక్కడ సమస్య ఏంటి?
నేను. చెప్పేకండి, ఎందుకంటే హాస్పిటల్లో శుభ్రత లేదు, ఇది హాస్పిటల్ లాగా లేదు, పందులు గోడంలాగా ఉంది, పంపు లేదు, సరైన వైద్యం లేదు, డాక్టర్ లేడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్.
వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళ సాయశక్తుల వరకు చేస్తున్నారు, వాళ్ళు చేయట్లేదు అంటలా.
హ్మ్. హ్మ్.
మెయిన్ డాక్టర్ ఉంటే దాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని పరిశీలించి పలానా రోగం అని వాళ్ళు చెప్పాలి.
ఆ!
మనం మేయట్లేదు అంటున్నాం, ఏదో పుడుతున్నారు వాళ్ళు. అసలు డాక్టర్ ఏంటంటే ఎప్పుడు చూసినా డాక్టర్ ఉంటలా, ఎప్పుడుంటా డాక్టర్ ఉంటలా, ఏ టైం వచ్చినా డాక్టర్ ఉంటలా.
ఆ! అటు ఆ! హ్మ్. ఆ! హ్మ్.
దీని చుట్టూరు పారీ లేదు, పంపు లేదు, ఆయమంతానంగా వైద్యం లేదు, డాక్టర్ లేడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ముసునూరులో ఇది మండల కేంద్రం ముసునూరు. మరి ఇక్కడ నాయకులు చాలా మంది ఉంటున్నారు కదా! కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, వైసీపీ పార్టీ నాయకులు ఉన్నారు.
ఓరు నీ నాయకులు గల నాయకులు వస్తే పొండొస్తే తినే నాయకులే కానీ ఇక్కడ పనిచేసే నాయకులు ఎవరు లేరు.
ఇప్పుడు నాయకులు మీరు చెప్పారు ఏమన్నా?
చెప్పాము ఇప్పుడు మేము చెప్పపోతే వాళ్ళకి తెలియలేదా?
ఆ!
నాయకులు గుడ్లు లేవా? ఇక్కడ హాస్పిటల్ చుట్టూరు పారీ కావాలని తెలీదా? పంపు కావాలని తెలీదా? హాస్పిటల్లో డాక్టర్ కావాలని తెలీదా?
ఆ!
ఎవడో తెలీదు, అందరికీ తెలుసు. ఏంటంటే మీరందరూ సంతకాలు పెట్టండి.
హ్మ్.
ఆ సంతకాలు అసలు ఎటు వెళ్తున్నాయో మాకు అర్థం కాదు, పెట్టాం, ఎటు వెళ్తున్నాయో అర్థం కావట్లా, అవట్లా.
అర్జీ పెట్టినా అవ్వట్లేదా? ఆ!
అవి అసలు ఇక్కడ చెత్తబుట్టిలో పోతున్నాయో వెళ్తున్నాయో వెళ్తలేదో తెలియట్లా. దాని మీద ఎన్ని చెరువులు ఉన్నాయి, చెరువులు మొత్తం ఆక్రమించారు.
హ్మ్.
కనీసం వెళ్తే ఎవడికాడు కర్రేసుకొస్తున్నారు.
హ్మ్.
తెల్లారితే టీ కావాలా, సాయంత్రం అయితే టీ కావాలా.
హ్మ్.
మరి గుడ్డు వదలైంది ఆడిని చూస్తే ప్రతి ఒక్కడు చెరువు వచ్చి ఆక్రమించేసారు ఎక్కడికక్కడ.
ఆ!
ఆ చెరువులు పట్టించుకోవట్లే నాయకులు. నాయకులకి అయ్యి చెప్పాం, కాగితాలు పెట్టాం.
ఆ! ఆ!
ఇప్పుడు నల్ల చెరువు కానీ, కొత్త చెరువు కానీ, మంచి చెరువు కానీ ప్రతి ఒక్కడు చెరువులకు వచ్చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు ఈ నాయకులు ఉండారు. ఈ నాయకులు వచ్చినప్పుడు ఎక్కడ చెరువు ఏకట్టాడదో అక్కడ మొత్తం ఎడగొట్టేసుగా ఎడగొడతలా.
ఆ!
ఈ లంచాలు తెంగటం ఈ ఊళ్ళో ఈ మధ్యలో నాయకులు వాళ్ళు ఎదిలేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే మీరు కూడా కట్టుకోమంటున్నారు.
హ్మ్.
మీరు కూడా కట్టుకోండి, 10 ఎకరాలు కట్టుకుని మేపుకోండి అంటున్నారు. 10 ఎకరాలు కట్టుకుని మేపుకుంటాకే కానీ ఇవన్నీ ఇప్పుడు భూమి ఉండోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, బొత్తిగా అసలు ఏమి
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ చెరువులు ఆక్రమణ తొలగించమంటే నాయకులే మిమ్మల్ని ఆక్రమించుకోమంటున్నారు చెప్తున్నారా?
నాయకులు కాదు.
ఆ!
ఇప్పుడు నువ్వే ఆక్రమించావు అనుకో, ఏమయ్యా చెరువే కంటే నువ్వు కూడా ఆక్రమించుకో, ఇదా నీదా, నువ్వు కూడా ఆక్రమించుకో, నా దాంట్లో కొత్త ఊరుకొని కాళ్ళు ఏరు కొడతాను, లేకపోతే దాన్ని లాక్కెళ్తాను, లేకపోతే గులుకులేస్తాం.
హ్మ్. హుహు. అంటే ఆక్రమించుకున్నోళ్ళు మిమ్మల్ని ఆక్రమించుకోమంటున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గులుకులు ఎత్తాయి ఏంటి, నోరు లేని జీవాలు, లేకపోతే కళ్ళు ముందు కొడతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెరువులో గులుకులేసి కళ్ళు ముందు కొట్టే అధికారం ఎవడిచ్చాడు?
ఆ! లేదు.
హ్మ్.
మండలానికి వస్తే మేపేయండి అంటున్నారు. మేపేయండి అంటే వాళ్ళు వీళ్ళే ఇక్కడ మండలానికి వచ్చి చెప్తే మేపమంటున్నారు.
ఆ!
మేపండి వాళ్ళు, మేము వెళ్ళి మేపామనుకో వాళ్ళు మేము దెబ్బలు ఆడుకోవాలి. యా మండలం వాళ్ళు ఎదురారు సర్వేకి వచ్చి ఎడగొట్టవచ్చుగా.
ఆ! ఎగొట్టొచ్చు.
ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, చెరువులు ఎందుకు ఎడగొట్టరు?
ఆ! హ్మ్.
ఎంత గొడ్డు ఉంది? 3000 జీవం ఉంది, 5000 పశువులు ఉన్నాయి.
పశువులున్నాయి. హ్మ్.
మరి ఇవన్నీ ఎక్కడ బతకాలా?
హ్మ్.
ఇప్పుడు చెరువు ఉందనుకో, ఎటుకడికి చేతి తిప్పుకొచ్చుకుని ఇంటికాడ కట్టేసి మేత వేసుకుంటాడు.
హ్మ్.
చెరువు లేదు, చేతాడు లేదు, ఉండ చెరువు లేక ఇక ఆ నీళ్ళ గోతుల వరకు ఉండయి.
హ్మ్. హ్మ్.
ఇక అయ్యి 2 ఏళ్ళు అయితే అయ్యి కూడా బుడి చేస్తారు.
హ్మ్. ఇప్పుడు ప్రధానంగా మనకి హాస్పిటల్ గురించి ఏంటి పరిస్థితి?
హాస్పిటల్ ఇదండి, ఇది హాస్పిటల్ కాదండి, పందులు గూడంలాగా ఉంది.
హ్మ్.
వాళ్ళు వచ్చి చూసినా సరే వచ్చి చూడమని ఈ కంప గట్టి పంపు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకుంటారు. ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళి బకెట్ నీళ్ళు తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు పేడ అంటుంది, కడుక్కుంటానికి నీళ్ళు లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పుచ్చుకున్నాడు చేతికి ఏదైనా మట్టి అంటితే కడుక్కుంటే ఏమ్మా నీళ్ళు అంటే మేము ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నాం బాబాయ్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. కొంచెం ముందుకు రా. హ్మ్.
మేము ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నాం బాబాయ్ అంటున్నారు. ఇంకేం సమాధానం చేయాలి? అసలు పంపు ఉండాలిగా.
ఇప్పుడు మీ సమస్య
మాకు సమస్య చుట్టూరు హాస్పిటల్ చుట్టూరు పారి పంపు డాక్టరు ఆయమన్నా వైద్యం కావాలి.
ఆ! ఆ! హ్మ్.
ఇన్ని పశువులు ఉన్నాయి కనుక
హ్మ్. మరి ఈ సమస్య ఎప్పుడన్నా మన మంత్రి పాఠశాల గారి దృష్టిలో తీసుకెళ్లారా ఏమన్నా?
మేమైతే తీసుకెళ్ళదు. మాకైతే ఇక్కడ ఉన్న నాయకులకి చెబుతున్నాం, చూద్దాంలే చేద్దాంలే, లేకపోతే మందుల షాపులోకి వెళ్ళి తెచ్చుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మందుల షాపులోకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం, తినో తినకో దాన్న.
హ్మ్. నువ్వు నీ బాధ ఏంటి చెప్పు, అడుగు.
ఏండి పార్థసారథి గారు, ముందర ఆ మెయిన్ హాస్పిటల్లో మాత్రం డాక్టర్ గారు పంపు దీని చుట్టూరు పారి కన్స్ట్రక్షన్ కావాలండి. చెరువులు మాత్రం కంపల్సరీగా ఎడగొట్టాలండి. లేదంటే ఈ పశువులు అలోపించిపోతున్నాయి. ప్రతి వాడు కర్రేసుకొచ్చేస్తున్నారు. ఏంటంటే నువ్వు కూడా ఆక్రమించుకోమంటున్నారు. గుడ్డు గోదా ఉండోడు ఉంటాడు, భూమి బట్ట లేని ఉంటాడు, ఎక్కడ ఆపుకోవాలి? చెరువులు కాడ ఆక్రమించే తిట్టండి. మీ దయచేసి మా అందున ఈ పశువులు అందున దయచేసి మీరు దయించి చెరువులు మెయిన్ చెరువులు ఎడగొట్టాలి. తర్వాత హాస్పిటల్ చుట్టూరు పారి
వైద్య
వైద్యశాలలో మాత్రం బాగా డాక్టర్ కావాలి, పంపు కావాలి.
praja tv ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.